ఇటీవల బ్రెయిన్ స్ట్రోక్ తద్వారా పక్షవాతం కేసులు ఎక్కువగా వస్తున్న నేపథ్యంలో ఆదివారం mangalagiri ఎయిమ్స్ హాస్పిటల్లో ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ ఓ అవగాహన కార్యక్రమం నిర్వహించింది. వివరాలు ఇలా ఉన్నాయి. దేశంలో పెరుగుతున్న పక్షవాత కేసుల దృష్ట్యా ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ ఐఎస్ఏ ప్రజలు తమ మెదడు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, క్రమం తప్పకుండా బీపీ పెరగకుండా పర్యవేక్షించుకోవాలని, స్ట్రోక్ సంకేతాల పట్ల అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ మేరకు Indian Stroke Association I S A Each One Teach One కార్యక్రమంలో భాగంగా స్ట్రోక్ అకాడమీ సింపోసియంను నవంబర్ తొమ్మిదిన ఆదివారం mangalagiri ఎయిమ్స్ హాస్పిటల్ ప్రాంగణంలో నిర్వహించిన కార్యక్రమంలో ఈ కీలక సందేశాన్ని ఇచ్చారు. ఈ కార్యక్రమం ద్వారా పక్షవాతంపై అవగాహన, సకాలంలో స్పందన పెంపొందించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. దేశంలో ప్రతి సంవత్సరం పన్నెండు లక్షల మంది పక్షవాత బారిన పడుతున్నారు. అధిక రక్తపోటు, మధుమేహం, ఒత్తిడి, ధూమపానం, అధిక బరువు వంటి కారణాలతో యువతలో కూడా కేసులు పెరుగుతున్నాయి. ప్రజల్లో అవగాహన లోపం, ఆలస్యమైన వైద్యం కారణంగా ప్రాణనష్టం అధికమవుతోందని అన్నారు. పక్షవాతంను తక్షణం గుర్తించే టిప్స్ను అందించారు. ఆకస్మికంగా సమతుల్యత కోల్పోవడం, చూపు మందగించడం, ముఖం ఒకవైపు వంకరపోవడం, చెయ్యి లేదా కాలు బలహీనత లేదా మొద్దుబారడం, మాటలలో తడబడడం లేదా మాట్లాడలేకపోవడం, ఈ లక్షణాలు కనపడితే వెంటనే సమీప హాస్పిటల్కు వెళ్లాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ పి విజయ్తో పాటు గౌరవ అధ్యక్షులు professor Sushil Sharma, professor Deepti Vepakomma, colonel Sasikanth Tumma, deputy director doctor Muthu Venkatachalam ప్రారంభించారు. ఇంకా ఈ సదస్సులో I S A secretary doctor Arvind Sharma, doctor Alex Rebello, doctor T Ashok Vardhan Reddy, doctor Vivek Lanka, doctor Sudheer Chakravarthy, major general doctor S Kumaravelu, doctor R Rajasekhar, doctor Raunak Kumar వంటి నిపుణులు పాల్గొని వివిధ అంశాలపై ప్రసంగించారు.
President of the Indian Stroke Association, Doctor Alex, Head of the Department Neurology, All India Institute of Medical Sciences, Mangalagiri, Doctor Rajasekhar, Neurosurgeon, Head of the Department of Neurosurgery, AIIMS Mangalagiri. మేమందరం ఇవాళ ఐఎస్ఏ అండ్ ఎయిమ్స్ సంయుక్తంగా ఇవాళ ఇక్కడ ఆడిటోరియంలో, ఎయిమ్స్ ఆడిటోరియంలో స్ట్రోక్ సింపోజియం నిర్వహించాము. అంటే బ్రెయిన్ స్ట్రోక్ మీద సిఎంఈ ప్రోగ్రామ్ చేశాము. బ్రెయిన్ స్ట్రోక్ అనేది ప్రతి నలుగురిలో ఒకరికి వచ్చే చాలా ముఖ్యమైన వ్యాధి. దీని మూలంగా అవగాహన లేక జనాలలో దాన్ని లేట్ చేసుకొని ట్రీట్మెంటు జీవితాంత వికలాంగులుగా తయారవుతున్నారు. ఒకప్పుడు పారాలసిస్ లేదా బ్రెయిన్ స్ట్రోక్కి ట్రీట్మెంట్ లేదని అనుకునేవాళ్ళు. ఇప్పుడు కూడా చాలామందికి ఇంగ్లీష్ వైద్యంలో దీంట్లో ట్రీట్మెంట్ లేదు అనే ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉంది. అది సరికాదు. ఎందుకంటే బ్రెయిన్ స్ట్రోక్ని ఇప్పుడు మనము అన్ని జబ్బుల కంటే మెరుగ్గా వైద్యం చేయగలుగుతున్నాము. గోల్డెన్ అవర్లో వస్తే గనక, అంటే నాలుగున్నర గంటలు అనేది గోల్డెన్ అవర్. పక్షవాత లక్షణాలు గుర్తించడంలో జన మనుషులకి కొద్దిగా ప్రాబ్లం ఉన్నది, చాలామందికి అవగాహన లేదు. దీని విషయంలో ముందుగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే బీ ఫాస్ట్.
బిఈఎఫ్ఏఎస్టి అనేది ఒక యాక్రోనిమ్గా గుర్తుపెట్టుకోండి. బి అంటే బ్యాలెన్స్, సడన్గా తూలు వచ్చి పడిపోతున్నా. ఈ అంటే ఐస్, కన్ను చూపు ఏదైనా సడన్గా తేడా వచ్చినా, కన్ను చూపు కనపడకపోయినా, ఇద్దరు కనపడినా, బూజలు వచ్చినా సరే అది మెదడుకు సంబంధించింది, కన్నుకు సంబంధించింది కాదు. తర్వాత ఎఫ్ ఫేస్, మూతి పక్కకు పోవటం. దాని తర్వాత ఏ ఆర్మ్, చెయ్యి కానీ కాలు కానీ చచ్చుపడటం లేదా మొద్దు బారటం. ఎస్ అంటే స్పీచ్, మాట రాకపోవటం లేకపోతే మాట ముద్దగా రావటం, అయోమయంగా మాట్లాడటం. ఈ లక్షణాలు ఏదైనా ఉంటే బిఈఎఫ్ఏఎస్ వీటిలో ఏ లక్షణం ఉన్నా కూడా టీ అంటే టైం టు యాక్ట్, వెంటనే మీరు దగ్గరలో ఉన్న స్ట్రోక్ రెడీ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి పేషెంట్ని ఈ పక్షవాత లక్షణాలు గుర్తించిన వెంటనే. ఎందుకంటే ప్రతి నిమిషానికి ఇరవై లక్షల న్యూరాన్లు చనిపోతాయి. రోజు టైం గడిచే కొద్దీ డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. డ్యామేజ్ అయిన మెదడుని మనం ఎవరిని కూడా వెనక్కి తీసుకురాలేము. అలా కాకుండా లక్షణాలను వెంటనే గుర్తించి దగ్గరలో ఉన్న స్ట్రోక్ రెడీ హాస్పిటల్ తీసుకెళ్తే దానికి సరైన వైద్యం ఉంది. ఇప్పుడు స్ట్రోక్ రెడీ హాస్పిటల్ అంటే ఏంటంటే వేర్ సిటీ స్కాన్ అన్నా ఉండాలి ఇరవై నాలుగు గంటలు with technician, then emergency team ఉండాలి, న్యూరాలజిస్ట్ ఉండాలి. కనీసం వీళ్ళ ముగ్గురు కనుక టీమ్స్ ఉంటే దాన్ని స్ట్రోక్ రెడీ హాస్పిటల్గా మనం గుర్తించవచ్చు. అక్కడికి తీసుకెళ్ళి మెదడులో క్లాట్ ఉందా, హెమరేజ్ ఉందా అని రెండు రకాలుగా వస్తుంది బ్రెయిన్ స్ట్రోకు. రెండు రకాలకు కూడా చేయి కాలే వీక్నెస్ వస్తుంది. కానీ కొంతమంది నరాలు చిట్లుతాయి, హెమరేజ్ అంటాము. కొంతమందికి రక్తం గడ్డగడుతుంది, దాన్ని ఇస్కీమిక్ స్ట్రోక్ అంటాము. ఈ రెండింటిని గుర్తించడానికి సిటీ స్కాన్ లేకుండా కుదరదనమాట. సిటీ స్కాన్ చేసినాక మాత్రమే మనం వైద్యం మొదలెట్టాలి. అలాగా వితిన్ నాలుగు గంటల్లో కనుక పేషెంట్ తీసుకురాగలిగితే వెంటనే ఐదు పది నిమిషాల్లో సిటీ స్కాన్ చేసి దాంట్లో హెమరేజ్ ఉందా లేదా గుర్తించి క్లాట్ బస్టింగ్ డ్రగ్స్ అంటే రక్తం గడ్డగట్టే మందులు ఉంటాయి, అవి ఇవ్వచ్చు. దాన్ని గోల్డెన్ అవర్లో నాలుగున్నర గంటలు అని అంటాము. అది ఐదు నిమిషాల్లో ఇచ్చే చిన్న ఇంజెక్షన్. ఆ ఇంజెక్షన్ కనుక ఇచ్చినట్టయితే ఆ పేషెంట్కి చాలా వరకు నార్మల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ అలా కాకుండా ఇంజెక్షన్ కాకుండా ఇంకా పెద్ద స్ట్రోక్ వచ్చి మెదడులో రక్తనాళాలు పెద్ద రక్తనాళం కనుక బ్లాక్ అయితే దానికి కూడా వైద్యం ఉంది ఇప్పుడు. దాన్ని ఎండోవాస్కులర్ థ్రాంబెక్టమీ లేదా మెకానికల్ థ్రాంబెక్టమీ అంటారు. ఆ వైద్యం కూడా వాళ్ళకి చుట్టుపక్కల అన్ని చోట్ల అందుబాటులో ఉంది. గుంటూరులోను, విజయవాడలోను, మంగళగిరిలోను కూడా త్వరలో అది కూడా ప్రారంభించబోతున్నారు. No, there is already there. Doctor Lanka అని ఆయన ఉన్నారు, న్యూరో ఇంటర్వెన్షన్ న్యూరో న్యూరాలజిస్ట్ ఉన్నారు, న్యూరో రేడియాలజిస్ట్, వాళ్ళు అది కూడా చేయగలుగుతారు. సో ఈ మూడోది ఏంటంటే ఆపరేషన్. మన సర్జన్ డాక్టర్ రాజశేఖర్ గారు ఉన్నారు కదా ఇక్కడ. బ్రెయిన్ స్ట్రోక్స్ ఎవరికన్నా తీవ్రంగా వచ్చినట్టయితే ఒకసారి డైరెక్ట్గా కోమాలోకి వెళ్తారు. వాళ్ళకి సమ్ టైమ్స్ డీకంప్రెసివ్ క్రేనియక్టమీ అని అది ఆయన చెప్తారు. సర్జరీ గురించి, న్యూరో సర్జరీ ఏమేం చేయగలుగుతామనేది ఆయన మాట్లాడతారు. సో ఈ విషయాలన్నీ మీకు చెప్పటానికి ప్లస్.
ప్రతి నిమిషం విలువైనది, అది అందరూ గుర్తుపెట్టుకోవాలి. అండ్ అలా హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఆ రక్తనాళం మూసుకుపోతే దాన్ని మళ్ళీ కొంత తమి కొంత సమయంలో మనం దాన్ని తెరవగలిగితే మందుల ద్వారా కానీ, నరంలోంచి వైర్ పంపించి కాయిలింగ్ స్టంటింగ్ ద్వారా కానీ, ఆపరేషన్ చేసి కానీ పేషెంట్కి ఆ పక్షవాతం నుంచి పూర్తిగా కోలుకునే అవకాశం ఉంటుంది.
సర్జన్ రోల్ ఏంటంటే, అంటే న్యూరో సర్జన్ రోల్ ఏంటంటే, కొంతమందికి ఆ స్టేజ్ కూడా దాటిపోయి కోమాలో వస్తే సో వాళ్ళకి ప్రాణాపాయ స్థితి ఉంటుంది. అంటే పర్మనెంట్గా ఆ కోమాలోంచి బయటికి రాకుండా మెల్లమెల్లగా చనిపోయే రిస్క్ కూడా ఉంటుంది. సో అలాంటి వాళ్ళని కాపాడటం కోసం కొన్ని ఆపరేషన్లు ఉంటాయి. బ్రెయిన్లో ఉన్న క్లాట్ తీసేయడం కానీ, లేకపోతే బ్రెయిన్లో ప్రెషర్ తగ్గించడానికి మనం ఏం చేస్తామంటే తల పుర్రెలోని కొంత భాగాన్ని బయటికి తీసి బ్రెయిన్లో ఉండే ప్రెషర్ని తగ్గిస్తాం. సో దానివల్ల మిగిలిన బ్రెయిన్కి రక్త ప్రసరణ సరిగ్గా జరుగుతుంది. సో ఇది కూడా టైం డిపెండెంట్, అంటే అది కూడా దానికి కూడా టైం ఉంటుంది. ఏదైనా కానీ బ్రెయిన్లో ప్రతి నిమిషం విలువైంది. మనం లేట్ చేసే కొద్దీ మనకున్న అవకాశాలు, అంటే దాన్ని నయం చేసే అవకాశం తగ్గిపోతూ ఉంటుంది. సో ప్రజలందరూ దీన్ని గుర్తుపెట్టుకొని సరైన సమయంలో, అంటే రేపు పొద్దున వెళ్దాం, తర్వాత వెళ్దాం అనే అనే ఆ కొన్ని నిమిషాలు ఆ లేజినెస్ని వదిలేసి, ఆ నిర్లక్ష్యాన్ని వదిలేసి జీవితాంతాన్ని ఇంపార్టెంట్గా, జీవితాంతం హాయిగా ఉండటానికి తోడ్పడుతుంది వెంటనే హాస్పిటల్ రావడం.
Uh, as already um, Doctor Vijay Madam and Doctor Rajshekhar uh, has spoken, uh, the main problem, the main important thing in stroke is time. It is al- al- always told that time is brain. Each minute counts in stroke. So there should not be any delay. We should identify that uh, the stroke and uh, uh, according to the symptoms which madam already told, and we should uh, take the patient immediately to the hospital without waiting uh, any without any delay. So we should call the ambulance or uh, uh, arrange some vehicle and uh, immediately reach the hospital so that the necessary treatment can be given in proper time, which will imp- which will improve the recovery of the patients. So that should be the main message. Uh, be fast and time is brain. Thank you.